మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనము. ఏలియనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు నిబంధన చేస్తూ వచ్చినాడు. ఆ నిబంధనను నేను స్థాపిస్తాను. మీ మీద నా కటాక్షం ఉంటుంది, నా ప్రేమ, నా వాత్సల్యత, నా యొక్క కృప మీకు తోడుగా ఉంటుంది. మీ సంతానమును విస్తరింపచేస్తాను, మీతో చేసినటువంటి నిబంధనను స్థాపిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎందుకని మాటలు చెబుతూ వచ్చినాడు దేవుడు? పైన ఇలాగ ఉండకూడదు, ఇలాగ జీవించాలి. ఇలాగ జీవిస్తే ఇలాగ జీవిస్తే మీ యందు నేను ఉంటాను, మీ మధ్య నా మందిరము ఉంటుంది, నా మనసు మీ యందు అసహ్యపడదు. ఇలాగ జీవించాలి. నేను చెప్పినటువంటి రీతిలో మీరు జీవిస్తే ఇలాగా మీ యొక్క సంతానమును విస్తరింపచేస్తాను, మీరు బహుగా ఫలించేటువంటి వారుగా ఉంటారు. అబ్రహాము గారితో చేసినటువంటి నిబంధన, ఇస్సాకుతో చేసినటువంటి నిబంధన, యాకోబుతో చేసినటువంటి నిబంధనను జ్ఞాపకము చేసుకుంటాను. లేకపోతే నా ఆజ్ఞలను మీరు అసహించుకుంటే, నా యొక్క కట్టడలను అసహించుకుంటే మీరు ఏడంతల శిక్ష అనుభవించేటువంటి వారుగా ఉంటారు అని దేవుడు ఈ అధ్యాయంలో రాయబడినటువంటి మాటలు మనకు తెలుసు. కాబట్టి ఇజ్రాయేల్ జనాంగమును వారి యొక్క జనాలను విస్తరింప చేయాలంటే ముందుగా దేవుని ఆజ్ఞలను పాటించాలి. సీనాయి కొండ మీద ఇజ్రాయేల్ ప్రజలకు చూపించినటువంటి ఆజ్ఞల కట్టడలు ఇవే అని లాస్ట్ వచనంలో మనము చూస్తాం. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం లాస్ట్ భాగంలో మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తే లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము రెండో రెండో వచనంలో, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను. నేను యెహోవాను. నా పరిశుద్ధ మందిరాన్ని మీరు సన్మానింపాలి, నా పరిశుద్ధ మందిరానికి మీరు రావాలి. దేవుడు పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. తన ప్రజలను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నన్ను సన్మానించాలి, నన్ను ఘనపరచాలి, నన్ను మహిమపరచాలి. విశ్రాంతి దినమును మీరు ఆచరించాలి. నా మందిరానికి రాకుండా ఎవరు ఉండటానికి వీలు లేదు, నన్ను ఆరాధించకుండా ఉండటానికి ఎవరు వీలు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ విశ్రాంతి దినమును పాటించాలి, ప్రతి ఒక్కరూ ఆచరించాలి, ప్రతి ఒక్కరూ పరిశుద్ధ దేవాలయమును ఆచ వచ్చి ఆరాధించేవారుగా, పూజించేవారుగా ఉండాలి అని దేవుడు వారికి చెబుతున్నటువంటి మాటలు.
మూడవ వచనంలో, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల మీ వర్షాకాలములలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలను ఇచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును. మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేయుదును. మీరు పనుకొనినప్పుడు ఎవడను మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట ముఖములు లేకుండా చేసేదను. మీ దేశములలో ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు, నూరు మంది పదివేల మందిని తరుముదురు. మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కూలుదురు. ఏలయనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపచేసి నేను చేసే నేను చేసిన నిబంధనను స్థాపించేదను. మీరు చాలా కాలము నిలువైన పాతగిలిన ధాన్యమును తినెదరు. క్రొత్తది వచ్చినను పాతది మిగిలిన యుండును. నా మందిరము మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. మీరు ఐగుప్తులకు దాసులు కాకుండా వారి దేశం నుంచి మిమ్మల్ని రప్పించి తిని నేను మీ దేవుడని యెహోవాను. నేను మీ కాడి పలుపులను తెంపి మిమ్మల్ని నిలువుగా నడవచేసి తిని. మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపగా నా కట్టడాలను నిరాకరించిన ఎడల, నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపక నా నిబంధనలు మీరినట్లుగా మీరు నా తీర్పుల విషయమై అసహించుకుని ఎడల నేను మీకు చేయనదేమనగా మీ కన్నులకు క్షీణింప చేయనట్టు, ప్రాణమును ఆయాసపరచునట్టు, తాపజ్వరమును క్షయరోగమును మీ మీదకి రప్పించెదను. మీరు విత్తిన విత్తనములు మీకు వ్యర్థములగును, మీ శత్రులు వాటి పంటను తినేదను. నేను మీకు పగవాడునగుదును, మీ శత్రువుల ఎదుట మీరు చంపబడెదరు, మీ విరోధులు మిమ్మల్ని ఏలుదురు. మిమ్మల్ని ఎవరును తరమకపోయినను మీరు పారిపోయేదురు. ఎవరు తరమకుండానే పారిపోయేటువంటి వారుగా ఉంటారంట. ఇలాగా దేవుని ఆజ్ఞలను మనము చూస్తూ ఉన్నాం. మీరు నా కట్టడాలు నా ఆజ్ఞలు మీరు అనుసరించి నడిచేవారుగా ఉంటే వర్షాకాలంలో వర్షం ఇస్తాను, ద్రాక్ష పండ్లు వేస్తాను, ప్రతీది మీకు క్షేమము కలుగజేస్తాను. మీకు శత్రువులు ఎవరు ఉండరు, మీకు భయం అంటూ ఏది ఉండదు. ఒకవేళ నా కట్టడలు నా ఆజ్ఞలను అసహించుకున్నటువంటి వారుగా ఉంటే మీకు నేను పగవాడిగా అవుతాను. ఎవరు తరమకుండానే పారిపోయేటువంటి వారుగా ఉంటారు. మీరు శత్రువులు ఎదుట ఉండలేనటువంటి వారుగా ఉంటారు. వారి ఖడ్గము మీద మీ మీద పడుతుంది అని దేవుని వాక్యం మనం చూస్తున్నాము కదా. మనం నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటండి? దేవుడు మన మధ్య జీవించాలంటే, దేవుడు మన మధ్య ఉండాలంటే దేవుని మనసును గుర్తెరిగి జీవించాలి.
నా మనసు అసహ్యపడదు అని అంటున్నాడు దేవుడు. చూడండి, దేవుని మనసు మనము ఎరిగినటువంటి వారముగా ఉండాలి. దేవుని మనసును గుర్తెరిగేటువంటి వారముగా ఉండాలి. దేవుని మనసులాగా జీవించేటువంటి వారముగా ఉండాలి. క్రీస్తు యేసు కలిగినటువంటి ఈ మనసుని మీరు కూడా కలిగి ఉండండి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో మనం చూస్తాం కదా. క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఈ మనసు అది మంచి మనసు, కల్మషం లేనటువంటి మనసు, మచ్చ డాగు కలంకము ఏమీ లేనటువంటి మనసు, స్వచ్ఛమైనటువంటి మనసు, అది ఎంతో మంచి కలిగినటువంటి మనసు. కాబట్టి అలాంటి మనసు దేవుడు ఇక్కడ నా మనసు అసహ్యపడకుండా, చూడండి ఎంత మాట వాడుతూ వచ్చినాడంటే, నా మనసు అసహ్యపడుతుంది. ఎప్పుడు? నా ఆజ్ఞలను మీరు తిరస్కరించి జీవించినప్పుడు నా మనసు అసహ్యపడుతుంది. కానీ దేవుని మనసు మనం ఎరిగేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క తలంపులను ఎరిగేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క కోరికలను ఎరిగేటువంటి వారముగా ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశములను ఎరిగేటువంటి వారముగా ఉండాలి. వీటన్నిటిని ఆలోచిస్తే మనకు ఒక భక్తుడు మనకు జ్ఞాపకం వస్తున్నాడు. దావీదు గారు అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయంలో, దావీదు నా హృదయానుసారుడు, నాకు ఇష్టమైనటువంటి వాడు, నా ఆజ్ఞలన్నిటినీ నెరవేర్చువాడు. చూడండి ఎంత మంచి మాట అండి. పదమూడు ఇరవై రెండు వచనంలో మనం చూస్తాం ఈ మాట. నా ఆజ్ఞలన్నిటినీ నెరవేర్చువాడు, నా హృదయాన్ని కనుగొన్నటువంటి వాడు, నా మనసును కనుగొన్నటువంటి వాడు, నా జీవమును కనుగొన్నటువంటి వాడు, నా మనసును గుర్తెరిగినటువంటి వాడు, నా యొక్క తలంపులను గుర్తెరిగినటువంటి వాడు, నా యొక్క ఉద్దేశములను గుర్తెరిగినటువంటి వాడు. అందుకే నా హృదయానుసారుడుగా అవుతూ వచ్చినాడు. ఇజ్రాయేల్ ప్రజలు కూడా దాన్ని తీస్తూ వచ్చినాడండి. దావీదు గారికి మాత్రమే కాదు, ఇజ్రాయేల్ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి హృదయానుసారంగా జీవించాలని, హృదయముతో గెలవాలని దేవుడు వారందరి ఎడల కృప చూపిస్తూ వచ్చినాడు. కానీ అది వాళ్ళు కోల్పోతూ వచ్చినారు. అలాగ జీవించడానికి ఇష్టపడుతూ రాలేదు. అలాగ మంచి మనసుగా జీవించడానికి ఇష్టపడుతూ రాలేదు. నా మందిరము మీ మధ్య ఉంచెదను, మీ మధ్య నేను నడిచేదను. చూడండి, మన మధ్య నడవాలన్నా, మన మధ్య దేవుని మందిరం ఉండాలన్నా దేవుని ఆజ్ఞలు, దేవుని వాక్యము ఉండాలండి. దేవుని వాక్యానుసారంగా జీవించాలి. దేవుడు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటకు మనము విధేయత చూపించి లోబడేటువంటి వారముగా ఉండాలి. అందుకని ఏమంటున్నాడు, మీరు నా మాట వినక నా ఆజ్ఞలన్నింటినీ అనుసరింపగా నా కట్టడలను నిరాకరించిన ఎడల, నా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపగా నా నిబంధనను మీరినట్లుగా మీరు నా తీర్పుల విషయమే అసహించుకుని ఎడల. మనము కూడా అసహించుకునేటువంటి అసహ్యమా అండి? దేని విషయంలో అసహించుకుంటాం? ఏదన్నా పనికిరానిటువంటి పని చేస్తే అసహించుకుంటాం. ఇష్టం కాని పని చేస్తే అసహించుకుంటాం. అలాగా దేవుని బిడ్డలముగా మనం దేవునికి ఇష్టం లేనటువంటి పని చేయొచ్చండి. దేవునికి ఇష్టం లేనటువంటి తలంపులతో జీవించవచ్చండి? జీవించకూడదు. అలాగా జీవిస్తే అసహించుకుంటాను అంటున్నాడు. అలాగే ఆ మాదిరిగా మనము కూడా మనము కూడా దేవుని అంటే అసహ్యము, వాక్యం అంటే మనకు పడదు, దేవుని మందిరంలో కూర్చోవాలంటే ఇబ్బంది, దేవుని ప్రార్థన చేయాలంటే ఇబ్బంది, దేవుని సన్నిధితో ఉండాలంటే ఇబ్బంది, దేవుని ప్రజలతో కలిసి తిరగాలంటే ఇబ్బంది, దేవుని యొక్క దైవజనులతో మాట్లాడాలంటే ఇబ్బంది, దేవుని సన్నిధిలో ఒక మూడు గంటలు గడపటము ఇబ్బంది ఇబ్బంది. ఈ మొత్తము మనకు అసహ్యంగా అనిపిస్తూ ఉంటాయి, చీ అని అనిపించుకునేటువంటివిగా ఉంటాయి. ఎవరు? ఇజ్రాయెల్ ప్రజలు, దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు తెలిసినటువంటి వారు. చూడండి, బయట వారు కాదండి. దేవుని బిడ్డలకే ముఖ్యము వాక్యము మనకు, తర్వాత బయట వారికి. మనము దేవుని వాక్యము ద్వారాగా జీవించే వారముగా ఉండాలి, దేవుని ఆజ్ఞల ప్రకారముగా జీవించే వారముగా ఉండాలి. ఇలాగ లేకపోతే మనకు పగవాడవుతాడంట, మనల్ని అసహించుకుంటాడంట. ఈ పదాలు మనం వింటూ ఉంటుంటే ఎంత భయం అండి, ఎంత భయము. శత్రువుల ఎదుట మనము నిలవజాలలేము, శత్రువుల ఎదుట మనము ఉండలేము. వారి ఖడ్గము మన మీద పడుతూ ఉంటుంది. తాపజ్వరాలు, విషపు జ్వరాలు, మీ యొక్క కళ్ళు క్షీణించిపోతాయి. చూడండి, ఎంత భయంకరమైనటువంటి జీవితం. ఈ మొత్తం దేనికి వస్తాయని మనము చాలా ఆందోళన కలిగి ఉంటాం. నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ బలహీనతలు, నాకే ఎందుకు రోగాలు అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ దేవుని వాక్యం ప్రకారంగా జీవించే వాళ్ళు ఎవరు ఉండరు. నేను ఈ తప్పు ఈ పని చేస్తేనే నాకు ఈ జ్వరం వచ్చింది, ఇలాగ ఆజ్ఞ అతిక్రమించినాను కాబట్టి నా కళ్ళు క్షీణించిపోయాయి, నేను ఇలాగ పనికి మాలినటువంటి జీవితం జీవించినాను కాబట్టి దేవుడు నాకు పగవాడుగా అవుతూ వచ్చినాడు, ఇలాగా దేవునికి విరోధకరమైనటువంటి పని చేయటం వలనే దేవుడు నన్ను నెట్టివేస్తూ వచ్చినాడు, వాళ్ళ శత్రువులకు అప్పగించినాడు, మాకు రావాల్సినటువంటి ధాన్యమంతా శత్రువులు పాలవుతూ వచ్చింది అని గుర్తించలేనటువంటి వారు ఈ కాలంలో చాలామంది ఉన్నారు. ఎందుకని? నేనే భక్తిపరుడుని, నాకే తెలుసు, నా ప్రార్థన, నా వాక్యము అని మనము అనుకుంటూ ఉంటాము. కానీ దేని వలన మనము సఫర్ అవుతున్నాం, ఎందుకు వచ్చింది సమస్య ఏంటి అని దేవుని వాక్యము ఇలాగ మీరు ఆజ్ఞ అతిక్రమించడం వలన, నా మాటలు వినకపోవడం వలన, నా కట్టడలు అను అనుసరించి నడవలేనటువంటి విధానాన్ని బట్టి అని దేవుడు సెలవిస్తూ ఉంటుంటే వీటన్నిటిని బట్టి, కానీ మనము ఆ దేవుడు ఇస్తాడు, దేవుడు అని దేవుడి మీదకి నెట్టేస్తాం. దేనికి దేవుడు ఎందుకు అనుమతించినాడో, దేవుడు ఎందుకు ఇచ్చినాడో అని నెట్టేసేటువంటి వారముగా ఉంటాం. దేవుని మీదే నెట్టేసే, దేవుడు మనకి ఎందుకు ఇచ్చినాడో ఏందో అని దేవుణ్ణి అనేటువంటి వారముగా ఉంటాం. దేవుడు ఏమంటున్నాడు? మీరు నా ఆజ్ఞ అనుసరించలేదు, నా కట్టడలను మీరు నిరాకరించినారని దేవుడు వాక్యం తేటగా చెబుతూ ఉంటుంటే మనమే ఆమో అదేమో ఇదేమో ఎందుకో ఏందో అని అంటూ ఉన్నటువంటి వారు పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపపడి నా నాకు లోబడినటువంటి జీవితము ఉంటే మీ మధ్య నేను నడుస్తాను, నా మందిరము మీ మధ్య ఉంటుంది, నా మనస్సు మీ అందు సంతోషముతో ఉన్నటువంటిదిగా ఉంటుంది, క్షేమము కలిగినటువంటిదిగా ఉంటుంది. మీరు ఇలాగ ఉన్నటువంటి వారుగా ఉంటే యాకోబుతో చేసినటువంటి నిబంధన, ఇస్సాకుతో చేసినటువంటి నిబంధన, అబ్రహాము గారితో చేసినటువంటి నిబంధన నేను స్థిరపరుస్తాను, స్థాపిస్తాను అని దేవుని వాక్యం ఇక్కడ మనము చూస్తాము. నలభై రెండవ వచనంలో ఇరవై ఆరో అధ్యాయం లేవీయకాండము నలభై రెండు నలభై ఒకటిలో మీరు ఒప్పుకోవాలి, మీ తప్పులను ఒప్పుకొని మా వలనే, మా అతిక్రమం వలనే మేము ఇలాగా మేము ఇలాగా జీవించినటువంటి విధానాన్ని బట్టి మేము శిక్షణ అనుభవిస్తున్నామని ఒప్పుకుంటే దేవుడు వారికి ఇచ్చినటువంటి నిబంధనను జ్ఞాపకము చేసుకొని స్థిరపరుస్తాను అని అంటున్నాడు. పిల్లల పిల్లలు పిల్లల పిల్లల తరాలు దీవించబడాలి అంటే, వారి యొక్క బ్రతుకు బాగుండాలి అని అంటే డిపెండింగ్ ఆన్ the parents మీద ఉంటుంది, పేరెంట్స్ని బట్టే ఉంటుంది. పేరెంట్స్ సరైనటువంటి మార్గం వేస్తే తరతరాలు తరతరాలు పిల్లలు ఎంతో ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉన్నటువంటి వారుగా ఉంటారు. ఇలాగ తల్లిదండ్రులే బాట తొలగిపోయినటువంటి వారుగా ఉంటే ఇక పిల్లలు ఏడాగండి, ఏడ విస్తరిస్తారు, ఎలా మేలు పొందుకుంటారు, ఎలా దీవించబడతారు, ఎలా ఆశీర్వదించబడతారు? దేవుని యొక్క వాగ్దానం ఎలాగ స్థాపించబడుతుంది? దేవుని యొక్క నిబంధన ఎలాగ స్థాపించబడుతుంది? దేవుడి విని ఆజ్ఞను అనుసరించి నడిచినప్పుడు ఇది సాధ్యమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంటే మనమేమో ఇష్టానుసారంగా జీవించేటువంటి వారముగా ఉంటాం. తల్లిదండ్రులు సరైనటువంటి బాటలు నడిచేటువంటి వారుగా ఉండాలి. తర్వాత పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. పిల్లలను సరైనటువంటి మార్గంలో పెంచేటువంటి వారముగా ఉండాలి. తర్వాత అలాగా పేరెంట్స్ జీవించేటటువంటి జీవితాన్ని బట్టి పిల్లలు పిల్లలు పిల్లల పిల్లలు అలాగా క్రమేణ క్రమేణ దేవునిలో ఎదిగేటువంటి వారుగా ఉంటారు. అందుకని యోషువా అంటాడు, ఏమంటాడు? నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. ఇజ్రాయేల్ ప్రజలారా, మీరు మీ పిల్లలతో దేవుని ఘనపరచండి, ఆరాధించండి, నా మటుకు నేనైతే ఇలాగ చేస్తాను అని అంటాడు యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను వచనంలో. కాబట్టి మనము ఇలాగ మన యొక్క మన ఎడల చేసినటువంటి నిబంధన, మన పిల్లల పిల్లలతో చేసినటువంటి నిబంధన దేవుడు స్థాపించాలని అనుకుంటున్నాడు. తన ద్వారాగా, వాక్యము ద్వారాగా మనం జీవించడానికి ఇష్టపడాలి. దేవుని ఆజ్ఞ ప్రకారంగా జీవించడానికి ఇష్టపడాలి. అప్పుడు దేవుని యొక్క కటాక్షము మన మీద ఉంటుంది. ఎలాగుంటే మన పెరుపిల్లలు విస్తరించబడినటువంటి వారుగా ఉంటారు, దీవించబడి ఆశీర్వదించబడినటువంటి వారుగా ఉంటారు. దేవుని వాగ్దానం ద్వారా ఇలాగ మనం నేర్చుకోవాలి. ఇలాగ లేచు ఇలాగ నేర్చుకోలేకపోతే దేవుని యొక్క నిబంధన మన ఎడల సంపూర్ణముగా నెరవేర్చబడదు. కాబట్టి దేవుని వాక్యంకు లోబడి, ఆయన ఆజ్ఞలకు, ఆయన వాక్యంకు కట్టుబడి మన పిల్లలు దీవించి ఆశీర్వదించబడలాగున దేవుడు మనందరిని అలాగ నడిపించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. మీరు ఇచ్చినటువంటి నిబంధన ప్రకారంగా మేము కూడా జీవించడానికి మా పిల్లలకు తద్వారా ఆశీర్వాదం మేలులు చేకూర్చేటువంటి జీవితము మాకు కూడా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా మధ్య మీరే ఉండండి. మీ మనసును గుర్తెరిగినటువంటి వారముగా, మీ వాక్యానికి మీ ఆజ్ఞలకు లోబడి జీవించేటువంటి వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరచండి ప్రభా. మా బ్రతుకులను మార్చండి, మా జీవితాలను మార్చండి. మీ వాక్యానుసారంగా జీవించేటువంటి వారముగా మీ యొక్క ఆశీర్వాదం, మీ కటాక్షము పొందుకునేటువంటి జీవితం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈయన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.